హాయ్ అన్న.
గేమ్ చేంజర్ మూవీ చూసావా?
ఆ, చూశాను.
బాగాలేదని చాలామంది ట్రోల్ చేస్తున్నారు, దానిపై అసలు ఏంటి?
అన్న. నా దృష్టి అయితే గేమ్ చేంజర్ సినిమా చాలా సూపర్ ఉందన్న. కానీ చాలామంది ఆ సినిమాని ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో వాళ్ళు కూడా అర్థం కాలేదు. ఎందుకు ఈ సొసైటీలో ఇలాంటి సినిమా కావాలంటే ఒక రొమాన్స్, సెక్సువల్గా ఇలాంటి అడల్ట్ స్టోరీస్, ఇలాంటి మూవీ అంటేనే ఈ జనరేషన్ నచ్చుతుంది అన్న. కానీ గేమ్ చేంజర్ సినిమా అయితే చాలా సూపర్ ఉందన్న.
ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు?
ట్రోల్ వాళ్ళు పిచ్చనా కొడుకులు అన్న, వాళ్ళకి ఏం తెలుసు మూవీ గురించి? ఏదో సినిమా చూ- చూస్తారు, ఏదో ట్రోల్ చేస్తారు. కానీ
సినిమా చూడకుండానే ట్రోల్ చేస్తున్నారంట.
వాళ్ళకి దిమాగ్ లేదు కదన్న. సినిమా చూస్తేనే కదా అర్థమయ్యేది. ఆ సినిమా చూడకముందే ఆ- ఆ ట్రోల్ చేస్తే ఎలా ఉంటుంది? ఒక డైరెక్టర్ ఎంతో కష్టపడి ఆ సినిమా తీస్తాడు, ఎన్నో సంవత్సరాలు కష్టపడతాడు. ఒక్కొక్క సీన్ రాయాలంటే, ఒక్కొక్క సీన్ తీయాలంటే ఎంత కష్టం ఉంటుందో ఆ డైరెక్టర్ మాత్రమే తెలుసు. అలాంటి సినిమాని చూడకముందు ట్రోల్ చేస్తే ఎలా ఉంటుంది అన్న? అది తప్పు కదా. ఒకసారి సినిమా చూసిన తర్వాత మీకు నచ్చకపోతే ట్రోల్ చేయండి. అయినా ఇప్పుడు ఫ్యాన్స్ ఫ్యాన్స్ కూడా ఉంటారు కదా అన్న. అల్లు అర్జున్ కానీ, ప్రభాస్ కానీ, ఆ, పవన్ కళ్యాణ్ కానీ ఒక్కొక్కటి పడదు. పడకపోతే కావాలని ట్రోల్ చేస్తారన్న. సినిమా సినిమా లాగా చూడండి, అంతేగాని ఏదో ఆ, చూద్దాము ఏదో ట్రోల్ చేద్దామంటే అది వర్కౌట్ కాదు బ్రదర్.
ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారంటవా గేమ్ చేంజర్ మూవీని? ramcharan కానీ.
ఏ ఏ హీరో అయినా మన తెలుగు ఇండస్ట్రీ కాబట్టి అన్నీ ఒకటే ఒకటిలా చూడాలన్న. ఎందుకంటే సినిమా కదా. ఒక డైరెక్టర్, ఒక హీరో చాలా ఎంతో కష్టపడి ఎఫెక్ట్ పెడితే పెట్- పెట్టి ఆ సినిమా తీస్తారు. కానీ అలా ట్రోల్ చేయడం కష్టం, తప్పు అది. నేను కూడా Allu Arjun fan, Prabhas fan, and all hero fans. ఎందుకంటే నాకు కూడా సినిమా పిచ్చి అంటే చాలా ఇష్టం. ఆ, ఒక సినిమా ఎలా తీయాలో నాకు కూడా తెలుసు, ఎంత కష్టం ఉంటుందో నాకు కూడా తెలుసు. అలాంటి సినిమా ట్రోల్ చేయకూడదు. చూసి చూసిన తర్వాత నీకు నచ్చిందా లేదా అని నీ దాంట్లో పెట్టుకో, అంతేగాని నాకు నచ్చలేదు పదుగురిని చెప్పి అలా పదుగురు డిస్టర్బ్ అయ్యి నీ వల్ల ఆ పది కూడా పదుగురు కూడా కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ నీ వల్ల నువ్వేం చేస్తావు? నీ వల్ల ఏమో ఆ పది కూడా పదుగురు కూడా డిస్టర్బ్ అయ్యి ఆ సినిమాకి వెళ్ళరు. సో చూ చూసే ముందు ఒక కొన్ని సీన్స్ బాగుంటాయి, కొన్ని సీన్స్ బాగుండవు. అయితే నచ్చకపోతే ఓకే నచ్చలేదని చెప్పు, నీలో నువ్వు పెట్టుకో, అంతేగాని సినిమా నచ్చలేదు ఆ, ఇలా అని చెప్పొద్దు బ్రదర్. ఎందుకంటే ఆ సినిమా ఎంత కష్టపడి తీ- తీస్తారో అది డైరెక్టర్ మాత్రమే తెలుసు, అది మూవీ ఫీల్డ్ మాత్రమే తెలుసు. అది
ఇప్పుడు ట్రోల్ చేసే వాళ్ళని ముందుంటే ఏం చేస్తావు వాళ్ళని?
ట్రోల్ చేస్తే ఏం చేస్తాం బ్రదర్? వాళ్ళు వాళ్ళు హౌలే, వాళ్ళు గుద్ద ర్యాప్ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళకి దిమాగ్ లేదు. వ్యూస్ కోసం ఏదైనా చేసుకుంటారు వాళ్ళు. ఆ, వాళ్ళకి ఒక ట్రోల్ చేస్తారు కదా, వాళ్ళకు ఒక వన్ వన్ ల్యాక్ రూపీస్ని పేమెంట్ ఇస్తాం. ఒక షార్ట్ ఫిల్మ్ తీసి నాకు నచ్చినట్టు ఒక షార్ట్ ఫిల్మ్ తీయమను, తీయరు బ్రదర్. వాళ్ళకు పిచ్చిన కొడుకు బ్రదర్, వాళ్ళకు సినిమా తీయడమే రాదు. ఫస్ట్ వాళ్ళు సినిమా గురించి ట్రోల్ చేస్తారు వాళ్ళు.
ఓకే, శంకర్ డైరెక్షన్ అయితే బాగుందంటారు.
అన్న డయాట్ డయాట్ ఫ్యాన్ అన్న శంకర్ చిన్నప్పటి నుంచి సొసైటీ గురించి తీస్తాడు కదా, వేరే లెవెల్. చిన్నప్పటి నుంచి శంకర్ శంకర్ డైరెక్టర్ అంటే నాకు చాలా ఇష్టం. బట్ ఈ మధ్యనే భారతీయుడు కూడా బాగుంది, కానీ కొద్దిగా ఏవో సీన్ ప్రకారంగా కొంచెం స్టోరీ ప్రకారంగా మంచిగా లేదు. కానీ భారతీ త్రీ భారతీయుడు త్రీ అయితే పగిలిపోతాయని సంగ సంగ డైరెక్టర్ చెప్పిండు. గేమ్ చేంజర్ కూడా బాగానే ఉంది అన్న, నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఒక కలెక్టర్ తలుచుకుంటే ఏదైనా సాధించకూడదు అని గేమ్ చేంజర్ మూవీ నాకు చాలా నేర్చుకున్నాం.
ramcharan యాక్టింగ్ ఎలా అనిపించింది?
ramcharan యాక్టింగ్ అన్న ఆస్కార్కి ఆస్కార్కి నామినేషన్ అయ్యాడు అన్న. అలాగే గ్లోబల్ గ్లోబల్ స్టార్ అలాంటి హీరోని ట్రోల్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగ్గు ఉండాలి మనకు. మన తెలుగు ఇండస్ట్రీలో ఉండి మనమే ట్రోల్ చేసుకుంటే ఎలా? అసలు మీ మన తెలుగు ఇండస్ట్రీ ఎక్కడ వెళ్తుంది? కానీ మన తెలుగు ఇండస్ట్రీని మనమే తొక్కుకుంటున్నాం, అది తప్పు. అది ఇలాంటి సినిమాని మనం నాశనం చేసుకుంటాం. ఇలాంటి సినిమా రేర్గా వస్తుంది, కానీ అలాంటి సినిమాని మనం తొక్కుకుంటే అది waste brother. Troll చేసే ముందు వంద సార్లు ఆలోచించాలి.
Okay bro, okay, thank you bro.